దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఎంత చక్కని మాట అండి. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తద్దరిల్లిన కూడా నా కృప నిన్ను విడిచిపోదు అంటుంది. అంతగా దేవుని కృప నీ నా మన ఎడల ఆయన హెచ్చుగా చూపుచూ ఉన్నాడు. అంతగా హెచ్చుగా మన ఎడల ఆయన కృప నుంచి ఉన్నాడు. ఎవరి ఎడల ఆయన కృపను హెచ్చుగా ఉంచుతూ ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. 32వ కీర్తన 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని కృప ఆవరించి ఉన్నది. దేవుని బిడ్డలారా, భక్తిహీనులుగా ఉన్నటువంటి వారికి వేదనలే, బాధలే, కష్టములే, దుఃఖములే ఉంటుంది. కానీ యెహోవా యందు నమ్మిక ఉంచిన వానిని దేవుని కృప ఆవరించి ఉన్న దేవుని బిడ్డలారా. అందుకే ఆయన అంటున్నాడు కదా, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తద్దరిల్లినను కూడా నా కృప నిన్ను విడిచిపోదు. ఆ రీతిగా నీవు నా ఎడల నమ్మిక ఉంచి ఉన్నావు. నీ నమ్మికనే నా కృపను నీ పైన, నీ కుటుంబం పైన హెచ్చుగా చూపుచున్నాను అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. ఎవరైతే నీతిమంతులుగా ఉండి, ఎవరైతే యథార్థ హృదయులుగా ఉంటూ ఉన్నారో వారిని ఆయన కృప ఆవరించి ఉంది కనుక ఆయన అంటున్నటువంటి మాట, సంతోషించుడి, ఉల్లసించుడి, ఆనంద గానము చేయుడి అంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడి యందు నువ్వు భయభక్తులు కలిగి నీతిగా యథార్థంగా నీవు ఉన్నట్లయితే నీ కుటుంబంలో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఉన్నటువంటి వేదనలన్నీ కూడా తొలగిపోతున్నాయి దేవుని బిడ్డలారా. ఆ రీతిగా ఆయన తీసివేస్తూ ఉన్నాడు. కష్టములు, వేదనలు, శాపములు. దేవుని బిడ్డలారా, మంత్రశక్తితో బాధపడుతూ ఉన్నారా? సాతాను శక్తులతో ఇబ్బంది పడుతూ ఉన్నారా? మానసిక వేదనలో ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితిలో మీరున్నారా? అలా ఉన్నప్పటికీ కూడా మీరు దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే నీ దేవుడు నీ కుటుంబంలో సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అదంతయు ఆయన కృప వలనే కలుగుతూ ఉంది. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఎంత చక్కగా ఉందంటే, యెషయా గ్రంథం 54వ అధ్యాయం 11వ వచనంలో, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీ నీలాంజనములతో నీ కట్టడములను కట్టుదును, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందుదురు, నీవు నీతి గల దానవై స్థాపింపబడదువు. ఎంత చక్కని మాట. ఆయన కృప ద్వారా నిన్ను ఎంత ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఒంటరిగా ఉన్నావా? కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నావా? నువ్వు దేనికి భయపడకు, ఆయనే నిన్ను కట్టుతానంటూ ఉన్నాడు. ఆయన కృప ద్వారా ఆయన నిన్ను స్థిరపరుస్తానంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నాడు, నీకు విరోధముగా గుంపు కూడు వారందరూ కూడా నీ పక్షపు వారగుదురట. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు. ఆయన కృప ఎడల నీవు ఉంటావు, ఆయన కృపలో నీవు ఉంటావు, ఆయన కృప నిన్ను ఆవరిస్తుంది, ఆయన కృప నిన్ను విడిపింపజేస్తుంది, ఆయన కృప నీకు విజయమునిస్తుంది, ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. భక్తుడు మాట్లాడుతున్నాడు, అయ్యా నేను అంగలారుస్తూ ఉన్నాను తండ్రి, కేవలం నీ కృప ద్వారా, నీ మాట మీద నేను నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి కేవలం నీ కృప ద్వారానే నా అంగలార్పును నాట్యంగా మార్చి ఉన్నావయ్యా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఆయన ఎంతగా దేవుని స్తుతిస్తున్నాడంటే, దేవుని బిడ్డలారా, ఆయన అంగలార్పు నాట్యంగా మారడానికి గల కారణము దేవుని యందు నమ్మిక ఉంచడమే. దేవుని యందు నమ్మిక ఉంచడం వల్ల ఆయనకి ఎంత గొప్ప సహాయం కలిగిందంటే, యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనంలో వాక్యం సెలవిస్తా ఉంది, అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదను. ప్రతి అవసరము తీర్చబడుతుంది, ప్రతి అక్కర తీర్చబడతాయి, ప్రతి సమస్య కూడా తీరుతుంది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నీ అవసరతలు, నీ అక్కర్లు తీర్చడానికి ఆయన కృపను నీ ఎడల హెచ్చుగా ఉంచి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఈ దినమున నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచినట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట లేవి కాండము 9వ అధ్యాయము 23వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ప్రజలను దీవింపగా యెహోవా మహిమ ప్రజలందరికీ కనపడెను. దేవుని బిడ్డలారా, మోషే అహరోనులు ప్రత్యక్ష గుడారములోనికి పోయి వెలుపలికి వచ్చినారు. వారికి ఇచ్చినటువంటి అధికారమును బట్టి ప్రజలను వారిని దీవింపగా యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడిందట. ఆ రీతిగా దేవుని కృప నీ యెడల హెచ్చుగా ఉండడం వలన నీ కుటుంబ పరిస్థితి, నీ వ్యక్తిగత పరిస్థితి, నీ యొక్క సమస్యలు కావచ్చు, వాటన్నిటిని కూడా తొలగించి అనేకులకి దేవుని యొక్క మహిమని, దేవుని యొక్క కృపని నీ పైన ఉంచి, నీ కుటుంబంలో జరిగించి అనేకులకు కనబడే రీతిగా నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన కృప ద్వారా హెచ్చుగా చేస్తూ ఉన్నాడు. అటువంటి కృపా భాగ్యము మీకు, మీ కుటుంబానికి ఈ దినమున దేవుడు కలగజేయును గాక. ఆమేన్.